హలో అండి, అందరికీ నమస్తే. లాస్ట్ వీడియో వచ్చేసి డీమార్ట్లో మేము మా పిల్లలతోటి ఎలా తిరిగాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం తీసుకున్నాము అనేది కొంచెంగా వీడియో అనేది షేర్ చేశాను కదా. అదైతే ఒక మా స్వీట్ మెమొరీగానే గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో మాత్రమే అలా సింపుల్గా ఒక వీడియో అనేది పెట్టడం జరిగింది. ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ చూపిస్తూ మాట్లాడుకుందాం. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మేము డీమార్ట్కి అయితే వెళ్ళమండి. డీమార్ట్ ఓపెన్ చేసిన కాడ నుంచి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మాత్రమే వెళ్ళుంటాము మేము. అయితే ఇది కూడా వెళ్ళడానికి కారణం ఏంటంటే అమ్మ ఖమ్మంలో ఉంటుంది కదా, ఒకతే ఉంటుంది. అయితే మేము వెళ్ళినప్పుడు కొంచెం గ్రాసరీ ఐటమ్స్ కానీ కొంచెం ఎక్కువగానే పడతాయి కదా, అవైతే కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళామండి. అది కూడా ఇంకొకటి ఏంటంటే రీజన్, పిల్లలు కూడా సమ్మర్ కదా, ఎటు తీసుకెళ్ళినా ఎండ కొడుతుంది, దాంట్లో అయితే కొంచెం చల్లగా ఉంటుంది. అక్కడ ఒక్కొక్క ఫ్లోర్లలో బొమ్మలు గిట్లా అవి ఉంటాయి కదా, కొంచెం ఆడించినట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మేము డీమార్ట్ షాపింగ్ అనేది చేయడం జరిగింది. రెండు అక్కడే అయిపోతాయి అనే కారణంతో డీమార్ట్కి వెళ్ళాము. అయితే అక్కడికి వెళ్ళామంటే మనకి ఒకటి అవసరం ఉంటే ఒకటే కొనుక్కోవాలండి. కానీ మనం డీమార్ట్కి వెళ్తే ఏం చూస్తామంటే, ఏం ఆఫర్ పెట్టారు అక్కడ, ఈరోజు వెరైటీస్ ఏమున్నాయి, మనకి ఇంట్లో లేని వస్తువు ఏమన్నా ఉంటే కొనుక్కోవాలా అని అనిపిస్తుంది కదా. సరే, అయితే మనం ఎప్పుడైనా సరే మనకి ఈ నెల అవసరం, మనకి ఖచ్చితంగా ఈ వస్తువు అనేది ఉపయోగపడుతుంది అన్నప్పుడు మాత్రమే ఏదైనా కొనుక్కోవాలండి, లేదంటే అస్సలు కూడా కొనకూడదు. ఇంకా మనం ఇక్కడ షాపింగ్ చేసామంటే అండి, గ్రాసరీస్ కూడా ఎక్కువ ఎక్కువ కొనేస్తామండి. ఆటో ఛార్జీలు మిగిలేస్తాయి, ఒకటేసారి కొనేసుకుంటే పని అయిపోతుంది అనే కొంటూ ఉంటాం కదా, ఆఫర్ ఉంటుందనేసి. ఒకవేళ మనము ఎక్కువ తీసుకొచ్చామనుకోండి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో ఏ వస్తువు కూడా మనకు అస్సలు ఆగట్లేదండి. బయట పెడితే ఫ్రిడ్జ్లలో ఎన్ని పెట్టుకుంటామండి, కొన్ని పెట్టుకుంటాము. అన్నీ కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్లలోనే తోసేస్తున్నామండి చెప్పాలంటే. అది నిజమా కాదా అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మనకి ఫ్రిడ్జ్లలో పెట్టి తినాల్సిన అంత అత్యవసరం అయితే లేదు కదండి. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కిరాణా షాపులు ఉన్నాయండి. ఇంతకుముందు మనం కిరాణా షాపులకు వెళ్ళేసి కొనుక్కునేటోళ్ళం. అయితే అమ్మ కూడా ఎప్పుడు ఇంటి ముందున్నటువంటి కిరాణా షాపులో మాత్రమే కొనుక్కుంటూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇట్లా మేమందరం ఉంటే గ్రాసరీస్ అనేవి ఎక్కువ పడతాయి, సరే అలా పోయేద్దాం అన్నట్టుగా పోయి తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు వస్తువులు అస్సలు ఆగట్లేదండి, స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు అటుకులే తీసుకుందామండి. ఆ అటుకుల ప్యాకెట్ కేజీ తీసుకొచ్చామనుకోండి, సీల్ తీసి మనం వాడినాక మిగిలినవి ఉంటాయి కదండి, కొన్ని రోజులు వాడితే ఒక రకమైన స్మెల్ వస్తున్నాయండి. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం గ్రాసరీస్ కన్నా వెళ్ళామండి. ఇక్కడ కప్పులు నచ్చాయి, ఈ మూడు కప్పులు కొనుక్కున్నాను. చూడండి, ఆఫర్ అనేసి కొనుక్కున్నాను. అవి డైలీ వాడితే దాని ఉపయోగం, లేదంటే లేదు. ఇలా మనకి అవసరం లేని వస్తువులు కూడా కొనుక్కుంటాం. అదే మనకి కప్పు డీమార్ట్ పోతే కొనుక్కున్నామండి, అదే బయటికి వెళ్తే ఖచ్చితంగా పోయి కొనుక్కుంటామా? కొనుక్కోము. అది కూడా మనకి డబ్బులు మిగిలిచిన వాళ్ళం అవుతాము. అత్యవసరమైతే ఖచ్చితంగా కొనుక్కుంటాము, దాంట్లో అసలు సందేహమే లేదు. ఏమంటారు? ఇలా మనకి ఏది అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనుక్కోవడం వల్ల మనకి మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే ఒక టెంప్టింగ్ లాగా అనిపిస్తుందండి. చాలా మోసాలు కూడా జరుగుతున్నాయన్నమాట. ఇంకా మనకి ఆయిల్ ప్యాకెట్స్ చూపించాను కదండి, దాంట్లో డీమార్ట్లో చూస్తే కొన్ని ఆయిల్స్ అయితే ఎక్స్పైరీ డేట్ కూడా ఉందండి. మేము గమనించాము, చూసినాక మళ్ళీ అక్కడ పెట్టేసి వేరే ప్యాకెట్ తీసుకొచ్చాము. ఇప్పుడున్న మేము చూపించినటువంటి ఆయిల్ ప్యాకెట్ కూడా అస్సలు మంచిగా లేదండి, స్మెల్ అయితే వస్తుంది. ఎవరైనా కొనాలనుకుంటే అది అస్సలు కొనకూడదండి. ఇంకా మేము ఆ దృష్టి పెట్టి మేము ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా చూసాము. లేదంటే ఎక్కువ కొనాలి అనుకున్న వాళ్ళ ఆరాటంలో ఆఫర్లు ఉన్నాయి, ఈ కొందాం అవి కొందాం అనే ఆరాటంలో మనం అది కూడా చూడమండి. అది కూడా ఒకటి మైనస్ అనమాట. మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు గ్రాసరీస్ ఏమేమి తీసుకున్నాము. దాంట్లో మైసూర్ శాండల్ ఉంటుంది కదండి, అది కూడా అక్కడ నైంటీ రూపీస్ అనేది పెట్టారు. ఆఫరు సెవెంటీనో సెవెనో మైనస్ తీసేసారనమాట. అయితే ఇంకా తక్కువ అండి, బయట ఇంకా తక్కువకు వస్తుంది కిరాణా షాపులలో. అది మీరు ఏదన్నా సరే తెలుసుకున్నాక మాత్రమే డీమార్ట్లో షాపింగ్ అనేది చేయండి. మనం ఏంటంటే కిరాణా షాప్కి వెళ్తేనే దాని రేట్లు ఎంత ఉన్నాయి అనేది తెలుస్తుంది. డైరెక్ట్గా డీమార్ట్కి వెళ్తే అసలు ఆ వస్తువు యొక్క కాస్ట్ ఎక్కువనా తక్కువనా కూడా అర్థం కాదు. ఇంకా ఆన్లైన్ మోసాలు అయితే ఇరవై రోజుల నుంచి చాలా ఘోరంగా జరుగుతున్నాయండి. మధ్యతరగతి వాళ్ళైతే అసలు ఆచితూచి అడుగు వేయడం చాలా ముఖ్యమండి.